Hi friends, Santoshi టైలర్స్కు స్వాగతం అండి. మీరు ఇన్ని రోజులు ఎన్నో వీడియోస్ చూసి విసిగిపోయి ఉంటారు. అసలు ఈ వీడియో చూస్తే అయితే మీకు మొత్తం క్లారిటీ వస్తుందండి. అసలు బ్లౌజ్ కటింగ్ అంటే ఇంతేనా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితేనే లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నా వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపున ఓపెన్స్ ఉన్నాయి. లైనింగ్ ఎప్పుడైనా సరే ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ కింద వైపున అంత దారాలు వెళ్తున్నాయి కదా, అక్కడ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి మనం కట్ చేసుకోవాలి. సో బ్లౌజ్లో ఎప్పుడైనా సరే మనకు ఫస్ట్ చూడాల్సింది పొడవు అనమాట. ఆ పొడవు ఎక్కడ చూస్తామంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, వెనకాల భాగము, అక్కడ సైడ్ చూసుకోవాలి. సో అన్ని మెజర్మెంట్స్ ఒకటేసారి రావాలంటే సింపుల్గా బ్లౌజ్ని ఇలా లోపలికి మడత పెట్టుకోవాలన్నమాట. వెనకాల భాగం పైకి వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు చంక భాగాలు కరెక్ట్గా పట్టుకొని నేను చూపించిన విధంగా ఒకసారి నార్మల్గా ఇట్లా దులిపితే సెట్ అయిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా వెనకాల భాగంలో, అది మన లైనింగ్ రెండు కరెక్ట్గా సెట్ అయ్యేటట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ మడత మీరు కరెక్ట్గా వేసిరంటే అన్ని కొలతలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. సో మళ్ళీ మీరు ప్రతిదీ చూడాల్సిన పని అయితే లేదు. ఇక్కడ ఈ ఫోల్డింగ్ బ్లౌజ్ ఫోల్డింగ్ కలవాలి. చూస్తున్నారు కదా, నెక్ దగ్గర నెక్ వచ్చేటట్టు సెట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను చూడండి నేను, అది కుట్టు కోసం అనమాట. సో కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం వస్తుంది. లేదు మీరు డైరెక్ట్గా బ్లౌజ్లో చూడాలంటే ఈ విధంగా చూసుకోవచ్చు. షోల్డర్ దగ్గర నుంచి కింద ఒక లైన్ ఉంటుంది కదా, కుట్టిన లైన్, డాట్ లైన్, అక్కడ దానిపైన పెట్టుకుంటే మీకు కరెక్ట్ మెజర్మెంట్ తెలుస్తుంది. పాత బ్లౌజ్ అయితే కొంచెం లాగాలన్నమాట అంతే. సో ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచులు వచ్చింది. సో మొత్తం కలిపి మనకి పదిహేను ఇంచులు వస్తుంది. లేదు మీకు టేప్ కొలత అవసరం లేదంటే జస్ట్ ఇలాగే బ్లౌజ్ పెట్టేసి పైన ఒక మార్కింగ్ అయితే వేసేయండి. సో ఇక్కడ నేను బ్లౌజ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక లైన్ వేసి పైన ఒక లైన్ కుట్టు కోసం కూడా తీసుకున్నాను ఇలాగనమాట. సో పైన కుట్టుకి కింద కుట్టుకి హాఫ్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కాబట్టి మొత్తం మీద వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంది. కొంతమంది కుట్టే వాళ్ళు చాలా తక్కువ పట్టుకుంటారు, అంత తక్కువ పట్టుకోవద్దండి. కుట్టేటప్పుడు మళ్ళీ అవి కుట్లు ఊడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మినిమం ఒక మూడు పాయింట్స్, టేప్లో మూడు గీతలు ఉంటాయి అనమాట, అంతవరకు తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ ఎంతవరకు ఉందో అక్కడి నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకు, ఇక్కడ డాట్ ఉంది కదా, ఇది కుట్టుకోవడానికి అనమాట. సో అది కూడా సింపుల్గా చెప్తాను చూడండి. ఇలాగ ఫోల్డ్ చేసినప్పుడు మీకు డాట్ ఎక్కడైతే వస్తుందో, అంటే డాట్ అంటే ఆ ప్లీట్, అక్కడ వరకు ఒక మార్క్ వేసి అక్కడి నుంచి వన్ ఇంచ్ బయటి వైపుకి తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ కుట్టుకోవాలన్నమాట. సో మీకు కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా మీకు ఇక్కడ వేయాలి అక్కడ వేయాలని డౌట్ కూడా ఉండదు. మీ బ్లౌజ్కి ఎక్కడైతే ఉందో అక్కడ మీరు సింపుల్గా ఇలా మార్క్ చేసి వేసేసుకోండి. ఇది కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్టుకు వెళ్ళిపోతుంది కాబట్టి వన్ ఇంచ్ పడుతుంది. ఈ వన్ ఇంచ్ కోసమని మనం బయట ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్లో కుట్టిన లైన్ నుంచి ఒక వన్ ఇంచ్ పక్కకు తీసేసుకున్నాము. దాని తర్వాత ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం. సో ఇక్కడ ఈ వన్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ కవర్ అయిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా తీసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా పట్టుకోగానే కరెక్ట్గా బ్లౌజ్ లెంత్కి వచ్చేసింది రెండు ఇంచులు ఖర్చుకి. క్లియర్ ఉంది కదండి ఇక్కడ వరకు? చాలా ఈజీగా చెప్తానండి. డెఫినెట్గా కొత్త వాళ్ళకి అన్ని పాయింట్స్ క్లియర్గా అర్థమవుతాయి. ఈవెన్ ఫ్రంట్ షేప్ దగ్గర కూడా మీకు అన్ని డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి అనమాట.
ఇప్పుడు చంకభాగం దగ్గర ఎంత ఉందో అలా మార్క్ వేసేయండి. అక్కడ కూడా రెండు గీతలు, చంకభాగం దగ్గర ఒక్కొక్క గీత, మళ్ళీ పైన కుట్టు కొంచెం కావాలి కదా కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. సో ఇక్కడ ఎంత తీసుకోవాలి ఇట్లా అని కూడా ఏమీ లేదనమాట. తర్వాత రెండు ఇంచులు ఖర్చు కోసం మన వేలులో రెండు గీతల వరకు తీసుకున్న రెండు ఇంచులు అనేది అయిపోతుంది. ఇప్పుడు నేను డ్రా చేసిన లైన్స్ అంతా ఖర్చు కోసం అంటే కుట్ల కోసం అనమాట. ఇక్కడ వరకు క్లియర్ ఉంది కదండి. నెక్స్ట్ ఇప్పుడు పైన ఇక్కడ నేను నెక్ కూడా చూపిస్తున్నాను చూడండి. కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, బ్లౌజ్ ఎంతవరకు ఉందో దానికంటే ఒక పావు ఇంచు పైకి చాలు సరిపోతుంది అనమాట. మోస్ట్లీ ఏంటంటే పైపింగ్ ఉంటుంది కాబట్టి కొంచెం కిందికే తీసుకోవాలి, ఎందుకంటే పైపింగ్ కుట్టినప్పుడు మనకు మళ్ళీ బ్లౌజ్లో నెక్ లెంత్ కూడా అంతనే వచ్చేస్తుంది అనమాట. నెక్ దగ్గరైనా షోల్డర్ దగ్గర అయినా మనం తీసుకున్నంతనే వచ్చేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లౌజ్ నెక్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, పావు ఇంచు కుట్టుతాం, తొమ్మిదిని బావు తీసుకుంటాం. కానీ అలా కాదు, మీరు తొమ్మిదే తీసుకున్నా కూడా మళ్ళీ మీకు అక్కడికే వచ్చేస్తుంది అనమాట. సో సేమ్ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా అలాగే ఉంది చూడండి. యాక్చువల్గా రెండింటి బావు చూపిస్తుంది, కానీ నేను రెండున్నర తీసుకుంటున్నాను. ఎందుకు అంటే మనం కుట్టిన తర్వాత మళ్ళీ అది అక్కడికే వస్తుంది అనమాట. పైపింగ్ వేసినప్పుడు క్లాత్ ఎప్పుడైనా బయటికి వచ్చేస్తుంది, అదే హెమ్మింగ్ పట్టి పెడితేనేమో లోపలికి వెళ్తుంది అనమాట. సో ఇది ఒక చిన్న లాజిక్ పాయింట్ అండి, అంతే. తర్వాత ఇక్కడ పైన కూడా కుట్టు కోసం ఒకటి తీసుకున్నాను, హాఫ్ ఇంచు కుట్టుకి బయటికి కూడా తీసేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా మనం షోల్డర్ ఇంత పెట్టాలి అంత పెట్టాలని ఏం లేదు, బ్లౌజ్లో ఎంత ఉందో యాజ్ it is అలాగే వచ్చేస్తుంది. మీకు ఒకవేళ పైపింగ్ అవసరం లేదని అనుకుంటే అప్పుడు కొంచెం కుట్టు కోసం కూడా తీసుకోవాలి. ఇప్పుడు టోటల్గా ఇక్కడ ఎంత వచ్చిందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఐదున్నర ఇంచులు వచ్చింది షోల్డర్, ఐదున్నర ఇంచులు. అక్కడ బయట సైడ్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది అనుకోండి. సో ఇప్పుడు ఇక్కడ కింద కూడా అలాగే పెట్టేసుకోవాలి, అప్పుడు మనకు స్ట్రెయిట్ లైన్ అనేది వస్తుంది అనమాట. ఇది చంకభాగం కోసం అనేసి లైన్ డ్రా చేస్తాం, ఎల్ షేప్ లైన్. సో ఇక్కడ కూడా ఆరు ఇంచులు వచ్చేసింది చూడండి, అంటే బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టాను కానీ కరెక్ట్గా వచ్చింది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పైనుంచి తొమ్మిది ఇంచులు నెక్ వచ్చింది, సో అదే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు పైన వచ్చేసి నేను ఇక్కడ పైపింగ్ ఇంత వేయట్లేదండి కాబట్టి రెండింటి బావే తీసుకున్నాను. ఇప్పుడు కింద కూడా వచ్చేసి ఏంటంటే కింద కొంచెం ఎక్స్ట్రా తీసుకోవచ్చు వెడల్పు కావాలి అనుకుంటే. అయితే మనకి ఇక్కడ పాదకొ మూడు ఇంచులు తీసుకున్నాను అనమాట, అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను అంతే. సో ఇందులో మనం ఏ షేప్ అయినా డ్రా చేయొచ్చు. ఒకవేళ రౌండ్ షేప్ అనుకోండి సింపుల్గా రౌండ్ గీసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ కస్టమర్ ఏంటంటే లీఫ్ షేప్ అడిగారు కాబట్టి నేను ఇలాగా షేప్ అయితే డ్రా చేస్తున్నాను. లీఫ్ షేప్ అప్పుడు ఏమవుతుందంటే కిందకి నేను ఎక్స్ట్రా తీసుకోవడం తొమ్మిది అంటే తొమ్మిదిన్నర వరకు తీసుకున్నాను డీప్, కానీ ఇక్కడ పైనకి వచ్చేసి మనకి ఇక్కడ కొంచెం క్లాత్ మిగులుతుంది చూడండి సైడ్లో, కాబట్టి మనకి సెట్ అవుతుంది, డీప్ అయినా కూడా నీట్ లుక్కే ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకటిని బావ తీసుకున్నాను, ఎందుకంటే తొమ్మిది కంటే నెక్ డీప్ ఎక్కువ ఉంటే మాత్రం ఇక్కడ ఒకటిని బావ అనేది సరిపోతుందని, లేదంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే కొంచెం చిన్న నెక్ ఉంటే వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి, పెద్ద నెక్ ఉంటే మాత్రం వన్ పాయింట్ టూ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీకు కుట్టు కోసం క్లారిటీగా ఉండాలి కాబట్టి అక్కడ కూడా పైన క్రాస్ లైన్స్ గీసాను, కింద కూడా క్రాస్ లైన్స్. మీకు అర్థమవుతుంది కదండి, ఈ క్రాస్ లైన్స్ గీసినవంతా కుట్టు కోసం అనమాట. మధ్యలో ఉన్న మార్కింగ్ వచ్చేసి కరెక్ట్గా బ్లౌజ్ ఎంత ఉందో అంత పొడవు ఉందని అర్థం అనమాట. క్లియర్ ఉంది కదండి. సో ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చంక భాగం చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ వరకు మొత్తం మార్కింగ్ అయిపోయింది మీకు.
ఇంకా లాస్ట్లో ఒక చిన్న పార్ట్ ఉంది, అది కూడా చెప్తాను. సో ఫస్ట్ చంకభాగం చెక్ చేసుకోవాలంటే ఇక్కడ వచ్చేసి ఈ విధంగా టేప్ని ఇలా తిప్పుకుంటూ చూడాలండి. ఒకటేసారి ఇట్లా పెడితే మాత్రం ఇట్లా ముడతలాగా వస్తుందన్నమాట. కాబట్టి ఇలా తిప్పుతూ కరెక్ట్గా సెట్ చేసుకొని చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు తొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. సో ఈ కస్టమర్కి ఏంటంటే భుజం ముందుకు జారుతుందనమాట. అయితే కస్టమర్ ఇక్కడ నాకు బ్లౌజ్ వేసుకొని కూడా చూపించారనమాట సైజ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు. అయితే కొంచెం టైట్ ఉంది, ప్లస్ మళ్ళీ ఇక్కడ వచ్చేసి భుజం ముందుకు వస్తుంది. అందుకే డౌట్ వచ్చి ఇక్కడ కూడా చెక్ చేస్తాను. కాబట్టి ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులు ఉంది చూడండి. అంటే వెనకాల వైపు ఏమో ఎక్కువ ఉంది, ముంగటేమో తక్కువ ఉందన్నమాట. సో వాళ్ళ కరెక్ట్గా ఉండదండి, అది షేప్ ఫిట్టింగ్ అనేది సెట్ అవ్వదన్నమాట. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇప్పుడు వెనకాల ముందు వచ్చిన రెండు మెజర్మెంట్స్ కలిపేసి తీసుకుంటాను. అంటే వెనకాల వైపు తొమ్మిది, ముంగట వచ్చేసి ఎనిమిదిన్నర, మొత్తం కలిపితే మనకు పదిహేడున్నర. అందులో సగం అంటే ఎగ్జాక్ట్ చెప్పాలంటే పాదొక తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చేసింది. అయితే ఇక్కడ నేను మీకు ఆమోల్ లైన్ డ్రా చేసి కూడా చూపిస్తున్నాను. ఎందుకు ఇది వచ్చేసి ఏంటంటే కుట్టు కోసం అనమాట. మనం ఆల్రెడీ బ్లౌజ్లో కుట్టుకోవడానికి క్లాత్ కావాలి కదా. సో చాలామంది ఏం చేస్తారు, బయటి లైన్కే మెజర్ చేస్తారండి, అది కరెక్ట్ కాదు. ఇలా లోపలికి తీసుకోవాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బ్లౌజ్లో చూసేదేమో లోపలికి చూస్తాము, మార్కింగ్ వేసేటప్పుడు చూసేదేమో బయట వైపుకి చూస్తారు. అదొక్క చిన్న పాయింట్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. బిగినర్స్కి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మాత్రం కరెక్ట్ టిప్స్తోనే నేర్చుకోవాలి. సో ఇక్కడ పర్ఫెక్ట్ వచ్చేసింది, మొత్తం అంతా అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను మీకు కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ బిగినర్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, మీరు కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. బయటి లైన్కే కట్ చేయాలి, మళ్ళీ పొరపాటున లోపల కట్ చేస్తే ఇబ్బంది అవుతుంది. మీరు నేర్చుకునేటప్పుడు ఈ విధంగా నేర్చుకోవచ్చు. కటింగ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే వచ్చేస్తుంది, లేదు అంటే మాత్రం పొరపాటున లోపల లైన్ కట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చెక్ చేసుకోండి అది. సో ఇవన్నీ అయితే కచ్చికలు అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచ్ పట్టుకుంటేనే మీకు షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా సిజర్తో ప్రెస్ చేస్తే మీకు బ్యాక్ సైడ్ కూడా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. సో కింద కచ్చికాలు ఇచ్చాం కాబట్టి మనం ఇలా డ్రా చేయడం కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని ఒక్కసారి మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకుని కచ్చికాలు ఇస్తామంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ లాస్ట్ పాయింట్ వచ్చేసి ఈ పాయింట్ అస్సలు మర్చిపోవద్దండి. ఇక్కడ కార్నర్ నుంచి పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసి ఇక్కడ మన డాట్ వేసుకున్న పక్క నుంచి ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసేసి కట్ చేసుకోవాలి, ఇంతే. ఈ పాయింట్ అయితే కంపల్సరీ యూస్ చేయండి, ఎందుకంటే ఇలా చేయడం వల్లనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, ముడతలు రావు, ప్లస్ మళ్ళీ కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట బ్లౌజ్. వెనకాల వైపున స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది. అది ఎలాగో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం కట్ చేసినప్పుడు ఏమో పైకి వెళ్ళింది, అదే ఇలా కుట్టు వేసేసుకుంటాం కదా, ఇప్పుడు చూడండి స్ట్రైట్గా ఉంది. ఇది మీకు వెనకాల వైపు ఇంకా క్లియర్గా ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇలా డాట్ కుట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లైన్ లాగా కనిపిస్తుంది అనమాట.
ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్లోకి వెళ్తే ఏంటంటే ఇక్కడ మనం ఒక కార్నర్కి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినాం. సో ఇప్పుడు ఇంకో అవతల వైపుకి అనమాట, అక్కడ వైపు కార్నర్కి వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, బ్యాక్ పార్ట్ అంటే వెనకాల భాగం ఒక కార్నర్ కట్ చేసాం కదా, ఇప్పుడు లైనింగ్కి అవతల వైపు కార్నర్కి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి.
సో ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ కట్ చేయగానే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయండి, మీకు క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నా వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపు ఓపెన్స్ ఉన్నాయి. ఆల్రెడీ రెండు మడతల మీద ఉన్న లైనింగ్ని నాలుగు మడతలలాగా వేసాం. సింపుల్గా నా సైడ్ ఉన్న బట్టని అవతల వైపుకు వేసాను. తర్వాత ఇక్కడ క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం స్కేల్తో లైన్ డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్, అది తీసుకొని హ్యాండ్స్ పెట్టుకోవాలన్నమాట ఈ విధంగా. అంటే ఎలా పెట్టాలి అంటే బ్లౌజ్ భుజం ఉంటుంది కదా, పైన షోల్డర్ దగ్గర కుట్టు, అది మన సైడ్కి వచ్చేటట్టుగా సెట్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే పరచాలి. చూస్తున్నారు కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం తీసుకున్నాను. అదేవిధంగా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అయితే తీసుకున్నాను. సేమ్ ఇప్పుడు చంకభాగం దగ్గర కుట్టు వరకు ఒక మార్కు, మళ్ళీ పైన కుట్టుకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఒక మార్కు, అంతే. చూస్తున్నారు చాలా సింపుల్ అండి. అసలు అబ్బా ఇంత ఈజీ అని అనుకుంటారు. సో ఖచ్చితంగా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా కొత్త వాళ్ళైతే డౌట్స్ వస్తాయి. మీరు ఒకసారి మళ్ళీ ఒక్కసారి అదే వీడియోని చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు అవతల వైపున నేను రెండు ఇంచుల మార్జిన్ కోసం, అంటే మన కుట్ల కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, దానికోసం అని మార్క్ చేశాను. ఇప్పుడు మీకు ఫస్ట్ కింద లైన్ కూడా డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే బ్లౌజ్ మార్కింగ్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాను. అంటే మన వేరులో కూడా రెండు గీతలు అంటే రెండు ఇంచులు అని అర్థం అనమాట. అక్కడ వరకు స్ట్రైట్గా తీసుకు మిగిలింది కింద పాయింట్ కలిపేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు పైన మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఖర్చు అంటే కుట్ల కోసం ఎక్స్ట్రా బట్ట అనమాట. సో ఇప్పుడు ఇక్కడ లైన్స్ డ్రా చేస్తున్నాం చూడండి, ఇదంతా ఖర్చు అనమాట. అంటే ఇదంతా కుట్టు కోసం ఎక్స్ట్రా క్లాత్, కింద వైపున కుట్టు, పైన వైపున కుట్టు, మధ్యలో ఉన్నది మాత్రం మన బ్లౌజ్ ఎంత చేయి పొడవు ఉందో సేమ్ అంతే అన్నది మధ్యలో పార్ట్ అనమాట. అంటే కుట్టిన తర్వాత ఎంత వస్తుందో అంత. చూస్తున్నారు కదా ఇక్కడ ఎగ్జాక్ట్గా బ్లౌజ్ కుట్టు వరకు ఒక మార్కు, పైన కుట్టు కోసం ఇంకొక మార్కు, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. కింద హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అంతవరకు తీసుకున్నాము. సైడ్లో మాత్రం రెండు ఇంచుల ఖర్చు కంపల్సరీ తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే, కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే వన్ ఇంచ్ తీసుకుని వాళ్ళు అడ్జస్ట్ చేయగలుగుతారు. రెండు ఇంచులు ఎందుకు తీసుకోవాలి అంటే ఒకవేళ బిగినర్స్ ఏమైనా మిస్టేక్ చేసినా కూడా మీకు ఎక్స్ట్రా బట్ట ఉంటుందన్నమాట అక్కడ. సో ఇక్కడ చంకభాగం వైపున కొంచెం అతుకు అయితే పడుతుందండి, ఇక్కడ ఈ ప్లేస్లో పడుతుందన్నమాట. కిందికి అక్కర్లేదు, పైన మాత్రం కొంచెం పడుతుంది. సో మ్యాక్సిమం కొంచెం హెల్తీ సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రము చిన్న అతుకైనా కంపల్సరీగా పడుతుందన్నమాట. ఒకవేళ వాళ్ళ చిన్న చేతులు ఉంటే మాత్రము అతుకు లేకుండా కూడా కట్ చేయొచ్చు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో కూడా పెట్టానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. అతుకు పడకుండా ఎలా కట్ చేసుకోవచ్చు అనేసి కూడా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకునేటప్పుడు ఏంటంటే హ్యాండ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా మధ్యలో నుంచి ఒక ఇంచుకు మార్క్ వేసుకోవాలి. ఇందాక వేలుతో చెప్పాను కదండి నేను. సో మన వేలులో ఒక గీత వరకు ఒక మార్క్ వేసి లాస్ట్లో చంకభాగం దగ్గర ఒక మార్క్ వేసాం కదా, ఈ రెండు పాయింట్స్ కలిపేసుకోవాలి అంతే. అంటే కలపడం అంటే కొంచెం షేప్ ఇచ్చినట్టుగా డ్రా చేయాలండి. చాలా సింపుల్. మనం ఎట్లాగో ముగ్గులు వేసేటప్పుడు డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా, అలాగే చిన్న ఎస్ షేప్ లాగా ముగ్గులు వేస్తాం కదా, సైడ్ బార్డర్ సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కరెక్ట్గా మధ్యలోకి నేను మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మధ్యలో ఒక మార్క్ వస్తుంది కదా, అక్కడ వైపున ఒక ఆరు పాయింట్లు కిందికి ఉండాలి. ఆరు పాయింట్లు అంటే ఏంటి, టేప్లో అన్ని గీతలు ఉంటాయి కదా మనకి, అందులో ఆరు గీతలు అనమాట. పెద్ద గీతలు చిన్న గీతలు కలిపి ఒక ఆరు గీతలు తీసుకొని అక్కడ మార్క్ వేసుకొని కటింగ్ అయితే చేసేయాలి.
అంతే, చాలా సింపుల్. దీనివల్ల ఏంటంటే మనకి ఎటువంటి ముడతలు అనేవి రావండి. ఖచ్చితంగా ఆరు పాయింట్లు అనేది తీసుకోండి, దానివల్ల మనకు ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి లోతు కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్ అండి హ్యాండ్స్ కటింగ్ కూడా. అంటే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకు మెయిన్గా తెలియాల్సిన కొలతలు ఏంటి? చెయ్యి పొడవు, చెయ్యి రౌండ్, చంగభాగం రౌండ్. ఇవి మీరు సపరేట్గా బాడీ కొలతలు తీసుకుంటే అది పెట్టే విధానం వేరు ఉంటుంది. ఇంకా ఆది బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా పెట్టేయచ్చు అనమాట. ఎందుకంటే పర్ఫెక్ట్గా క్రాస్గా రావాలి అని అంటే హ్యాండ్స్ కట్ చేసుకున్న సైడ్ ఉంది కదా, అక్కడ వైపున ఇటు కార్నర్ కానివ్వండి అటు కార్నర్ కానివ్వండి మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇది మనకి పర్ఫెక్ట్ క్రాస్ చూడండి, రెండు వైపులా ఉంది. అయితే కొన్ని బ్లౌజెస్కి ఏంటంటే వాళ్ళ సైజుని బట్టి క్లాత్ తక్కువ ఉంటుంది అనమాట. ఒక సైడ్ తక్కువ ఉంటుంది, ఒక సైడ్ ఎక్కువ ఉంటుంది. సో మీరు అది ఎక్కడ వైపున అడ్జస్ట్ అయితే అటువైపు వేసేసుకోండి. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు నేను వేసే సైడ్ అయితే ఎప్పుడూ కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న బ్లౌజ్కి వచ్చేసి నేను ఇటు సైడ్ వేసినా సెట్ అయిపోతుంది, కానీ మీకు తెలియాలి కాబట్టి నేను ఎప్పుడూ రైట్ సైడ్లోనే వేస్తాను. ఇప్పుడు అలాగే చూపిస్తున్నాను. అంటే మనం ఇక్కడ వేసుకున్నప్పుడు ఏమేమి చూసుకోవాలి అంటే ఫ్రంట్ నెక్ ఎక్కడి వరకు వస్తుంది అక్కడ వరకు మనకి కింద బట్ట ఉంటే చాలన్నమాట. ఇప్పుడు నేను చూపించే వైపు బట్ట ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ వైపున మనకు సరిపడా నెక్ కోసం సరిపడా క్లాత్ ఉండాలి, అంతకంటే పైకి మాత్రం పెట్టొద్దు. అలాగే కింద వైపున అండ్ రైట్ సైడ్లో కూడా కొంచెం క్లాత్ ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే మీకు మార్కింగ్ వేసేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు వెనకాల భాగం పెట్టి ముందు భాగంకి మార్కింగ్ వేస్తాం కదా, సో ఇలా వేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్గా క్లాత్కి టచ్ చేసుకుంటూ మార్క్ చేయాలి. ఎప్పుడైనా నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటానండి, చాలామంది బిగినర్స్ ఏం చేస్తారంటే ఇలా మార్క్ చేసేటప్పుడు మామూలుగా ఇలాగా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట, ఇట్లా మామూలుగా రాసేస్తూ ఉంటారు. కానీ అలా కాదండి, కరెక్ట్గా బట్టకి టచ్ చేస్తూ వెయ్యాలి. ఇప్పుడు నేను ఇక్కడ బయట వైపున కూడా మీకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను, అది ఎందుకో మీకు లాస్ట్లో క్లియర్గా తెలుస్తుంది. సో సింపుల్గా ఈ ప్రాసెస్ అయితే మొత్తంగా ఫాలో అవ్వాలి. మనం ట్రేస్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా మార్కింగ్ చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ కోసం ఫస్ట్ ఇలాగా లైన్ అయితే డ్రా చేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది తీసేయచ్చు. ఇక్కడ ఒకవేళ నేను మీకు నెక్ కట్ చేస్తే కూడా మీకు ముందే తెలిసిపోయేది, కానీ నెక్ ఎందుకు కట్ చేయలేదంటే ఇక్కడ మార్కింగ్ వేసేటప్పుడే మనకు కరెక్ట్గా స్ట్రైట్గా ఉండడానికి అన్నమాట, బిగినర్స్ కోసం అనమాట. సో అందుకనేసి నేను నెక్ అనేది కట్ చేయలేదు. తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, లాస్ట్లో ఖర్చు కోసం మనం ఎలా మార్కింగ్ వేసాము వెనకాల భాగానికి, అలాగే ముందు భాగానికి కూడా వేసి ఎక్స్ట్రా ఏదైతే తీసుకున్నామో దానికి నేను మొత్తం చాక్ పీస్తోనే ఇట్లా మొత్తం డార్క్ లాగా షేడ్ చేశాను మీకు క్లియర్గా తెలియడానికి. ఇక్కడ ఆమల కోసం లైన్ ఆల్రెడీ డ్రా చేసుకున్న దగ్గర మార్క్ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు చంకభాగం లోతుకి కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం అదే ఆర్మ్ రౌండ్ షేప్ డ్రా చేసేయాలి. సో ఇక్కడ లోతు పని అయితే అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ కావాలండి. సో ఇందులో మనకి ఒకే ఒక గీత తెలిస్తే చాలు, మొత్తం బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు అనమాట. అంటే ఫ్రంట్ భాగం మీకు మొత్తం డాట్స్ ఎలా ఉన్నాయి అవన్నీ తెలుస్తాయి. ఈ గీత ఎక్కడ ఉంటుంది అంటే కరెక్ట్గా కాజా పక్కనే ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కాజా పట్టికి రెండు గీతలు వేస్తాం తెలుసు కదా, సో మధ్యలో గీత అనమాట.
అయితే మనకి నార్మల్గా చూస్తే ఏంటంటే కాజా పక్కనే ఒక గీత కనిపిస్తుంది మీకు, మన సైడ్ ఉన్నది, ఇప్పుడు నేను కూర్చున్న సైడ్ ఉంటుంది అనమాట ఆ గీత. ఆ గీత తెలిస్తే చాలండి, మొత్తం మీకు ఆ మార్కింగ్ అంతా వచ్చేస్తుంది అనమాట. సో మొత్తం మీకు దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు చెప్తాను చూడండి. సో పైన ఖర్చు కోసం వదిలేసాను హాఫ్ ఇంచ్, మీకు కనిపిస్తుంది కదా. మనం ఖర్చుకి ఏంటి అన్ని క్రాస్ లైన్స్ డ్రా చేస్తున్నాం, ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి. సో అక్కడ అలాగుంది, ఇక్కడ ఇది కరెక్ట్గా సెట్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టికి నేను చూపించాను కదా లైన్, ఆ లైను కింద మనం డ్రా చేసుకున్న లైన్ రెండు సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా మార్క్ అయితే చేసేసుకోవాలి. దీనివల్ల మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్, ఇందులో ఇంకే మాత్రం డౌట్ లేదనమాట. సో ఇప్పుడు నేను నెక్ కూడా అదే విధంగా ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి మార్క్ చేశాను. నెక్స్ట్ కాజాపట్టికి ఎంత ఉందో అది మార్క్ చేసేసి దాని తర్వాత కుట్ల కోసం సపరేట్గా తీసుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కాజాపట్టి కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకి మనం కింద మార్క్ చేసుకోవాలి కదా. సో కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ మధ్యలో డాట్ ఉంది కదా, ఈ డాట్ కోసం కూడా ఇంకో హాఫ్ ఇంచ్ కావాలి. సో ఇలా కూడా మార్క్ చేసుకోవచ్చండి. ఇంకో విధంగా వచ్చేసి ఏంటి అంటే సేమ్ ఇందాక ఆ లైన్ పైన ఎలా అయితే పెట్టామో అలాగే పెట్టేసి కింద షేప్ బెల్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా కరెక్ట్గా సగానికి మరచండి. అంటే కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎంతైతే ఉందో దాన్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ఎలా తీసుకున్నా ఒకటే, కాకపోతే మీకు రెండు విధాలు అనేది చూపించాను. సో నెక్స్ట్ ఇక్కడ నేను చెస్ట్ దగ్గర ఎంత తీసుకున్నాను చూపిస్తున్నానండి. తొమ్మిదిని బాగుంది. అంటే ఎప్పుడైనా సరే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ మనం కొలిచినప్పుడు తొమ్మిది కంటే ఎక్కువ ఉంటే మీరు ఇక్కడ గ్యాప్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. చాలా సింపుల్. తొమ్మిది కంటే ఎంత ఎక్కువ ఉన్నా సరే మీరు నాలుగు ఇంచులు తీసుకోవచ్చు. చూసారు కదా, అక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి ఏంటంటే డాట్ కరెక్ట్గా ఎక్కడ పెట్టాలని ఒక లైన్ అనమాట, అంతే. ఇది మనం ఎగ్జాక్ట్గా ఎంత పొడవులో తీసుకోవాలని ముందే తెలియదు, అది బ్లౌజ్ షేప్తోనైనా తెలుస్తుంది లేదా కొలతల ప్రకారమైనా తెలుస్తుంది. మీకు ఇక్కడ ఆది బ్లౌజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అంటే బ్లౌజ్లో పెద్ద డాట్ అనమాట, పెద్ద ప్లీట్ ఉంటుంది కదా, దానికోసమే ఆ లైన్ అనమాట మనం డ్రా చేసిన లైన్. ఇప్పుడు మీకు కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు లైన్ అనమాట ఇది మనం డ్రా చేసింది. సో చూసారు కదండి. ఇప్పుడు మనం సైజ్ ఎంత ఉందో చూసుకోవాలి. అయితే నార్మల్గా ఏంటంటే మనం ఇలా టేప్ పెట్టి కొలుస్తాం కదా, సో ప్రతిసారి కరెక్ట్గా వస్తుంది కదండి. అందులో బిగినర్స్కి ఏంటంటే ఎన్నిసార్లు కొలిస్తే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్ వస్తాయి అన్నమాట. సో కాబట్టి వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో నేను ఇక్కడ ఈజీ మెథడ్లో కూడా చూపిస్తాను. అయితే ఇక్కడ మీకు ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పైన పాయింట్ అంటే ప్లీట్కి పైన పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక మార్క్ వేశాను. తర్వాత మన కింద పాయింట్ అయితే అవసరం పడుతుంది. ఇక్కడ మన కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి అక్కడికి ఎంత వస్తుందో చూడండి. సో ఇక్కడ నాకు టేప్ పెడితే చూడండి ఒక్కోసారి ఒక్కో మెజర్మెంట్ కనిపిస్తుంది కదా. ఒకవేళ కొంచెం ఎక్కువ లాగితే ఎక్కువ వస్తుంది సైజు, అది నార్మల్గా పెడితే తక్కువ వస్తుంది అనమాట. సో ఇప్పుడు కింద కూడా ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర ఆగిపోతుంది. సో ఇది కరెక్ట్ కాదండి, ఎందుకంటే నాకు కస్టమర్ సైజ్ తెలుసు కాబట్టి ఇది కరెక్ట్ కాదని నాకు అర్థమైపోతుంది. సో కొత్త వాళ్ళకి అది అంత ఈజీగా ఉండదు కదా, కాబట్టి నేను ఇంకో పద్ధతి చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి పైన సీదా వైపున లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ దగ్గర కరెక్ట్గా ఇలా సగానికి మడచండి. అంటే మన షోల్డర్ని కరెక్ట్గా హాఫ్కి మడిచి ఇప్పుడు ప్లీట్ పైన పాయింట్ అని చూసారా, అక్కడ కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పెట్టండి. అంటే ఇది కూడా ఎక్కువ లాగొద్దు, ఇలా కొంచెం లైట్గా దులిపేసి పెట్టండి.
చూడండి, ఇక్కడ మనకి పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసుకున్నాం కదా, సో అక్కడ వదిలేసిన దగ్గర నుంచే పట్టుకొని కింద కరెక్ట్గా పాయింట్ ఎక్కడ వస్తుందో అక్కడ ఒక మార్క్ అయితే వేసేయండి. అయిపోయిందా? ఇప్పుడు మీకు పైనదైతే అక్కర్లేదు, ఇక్కడ అవసరం లేదు, మీరు ఎట్లా పెట్టేసినా ఓకే. ఆ పాయింట్ మాత్రం కరెక్ట్గా పట్టుకొని కింద వైపున అది ఎక్కడికి ఆ ప్లీట్ స్టాప్ అయిపోయింది అక్కడ చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్క్ వేసుకోండి. సో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇది మీరు క్రాస్ చెక్ చేసుకోవడానికి ఇంకో సైడ్ ఉంటుంది కదా, అది కూడా చెక్ చేయండి. ఒక్కోసారి ఒక్కో బ్లౌజ్కి రెండు వైపులా చిన్న చిన్న తేడాలు ఉంటాయండి. సో అది మనకు ఫార్ములాస్ ప్రకారం చూసుకుంటే ఏది కరెక్ట్ ఉందో దాని ప్రకారం పెట్టేసేయచ్చు. ఫార్ములాస్ అంటే కూడా ఏం లేదండి, జస్ట్ చెస్ట్ దగ్గర మీకు ఎంతైతే వస్తుందో దాన్ని కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలుపుకుంటే మీకు ప్లీట్ లెంత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ప్లీట్ లెంత్ అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే చెస్ట్ పాయింట్ అండి. సో తర్వాత ప్లీట్ డౌన్ అంటే చెస్ట్ కింద ఎక్కడి వరకు ఎండ్ అయిపోతుందో అక్కడికి వచ్చేసి ఇక్కడ నాకు థర్టీన్ పాయింట్ టూ దగ్గర వచ్చింది. కానీ కస్టమర్ కొంచెం టైట్ ఉందని చెప్పారు మన బ్లౌజ్, కాబట్టి నేను ఒక పావు ఇంచ్ ఇంకొంచెం కిందకి దించాను అనమాట. సో ఇంతే. ఇక్కడ కార్నర్ వైపు నుంచి వచ్చేసి రెండు ఇంచులు కరెక్ట్గా పైకి మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ని కలిపేసుకోవాలి. ఇక్కడ వైపు అయితే ఆల్రెడీ మనం మార్క్ వేసుకున్నాం కదా, అక్కడికి లైన్ కలిపేసుకోవాలి, అంతే. చూస్తారు కదా ఎంత సింపులో. ఇక్కడ మీకు మెయిన్ డాట్ కరెక్ట్గా వచ్చిందంటే మిగిలిన త్రీ డాట్స్ కూడా చాలా ఈజీగా వస్తాయండి. సో సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ మెయిన్ డాట్ ఎక్కడైతే మన ప్లీట్ లెంత్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని కరెక్ట్గా ఆ పాయింట్కి ఎదురుగా ఒక లైన్ డ్రా చేయాలి, అంతే. ఇది వచ్చేసేమో హుక్స్ పట్టి సైడ్ అనమాట. సో ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా. ఇప్పుడు ఇక్కడ లైన్ ఎంత ఉండాలి అంటే ఈ మెయిన్ డాట్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి టూ పాయింట్ సిక్స్ వచ్చింది కదా, అదే మెజర్మెంట్ ఇక్కడ కూడా పెట్టేస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడ రెండు డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, ఇంకా రెండు ఉన్నాయి. సో ఇప్పుడు చంగభాగం వైపు డాట్ ఏంటంటే ఇక్కడ కార్నర్ లైన్ చూపిస్తున్నాను కదా, ఈ లైన్కి ఎదురుగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగ టేప్ కానీ స్కేల్ కానీ పెట్టేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి ఇంతే. అయితే ఇప్పుడు ఈ లైన్ ఎంత ఉండాలి అంటే ఏం లేదండి, ఇప్పుడు నేను డ్రా చేసినాక చూపిస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు మన మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి గ్యాప్ చూసుకోవాలి సింపుల్గా. ఈ విధంగా రెండు ఇంచులు గ్యాప్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇక్కడ థర్డ్ డాట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఫోర్త్ డాట్ ఒకటే ఉందన్నమాట. సో ఇప్పుడు ఫోర్త్ డాట్ దగ్గరికి ఏంటంటే సింపుల్గా ఇక్కడ ఈ రెండు పాయింట్స్కి మధ్యలో పెట్టేసుకోవాలండి. ఇక్కడ మార్క్ ఒక రెండు ఇంచులు గ్యాప్ అక్కడ కూడా. ఇక్కడ ఈ లైన్ మాత్రం కొంచెం స్లాంటింగ్, అంటే మరీ ఇట్లా స్ట్రైట్గా డ్రా చేయకుండా కొంచెం కిందికి వచ్చినట్టుగా డ్రా చేసుకోవాలి, అంతే. ఇక్కడ ఫోర్ డాట్స్ అయిపోయాయి. సో ఇప్పుడైతే ఇక్కడ లాస్ట్లో ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఇలా చాక్ పీస్ మార్క్ షేడ్ చేశాను చూడండి. అది ఎక్స్ట్రా ఎందుకు అంటే అలా తీసుకుంటేనే మనకి లాస్ట్లో ఫిట్టింగ్ వేసేటప్పుడు సరిపోతుంది అనమాట. లేకపోతే క్లాత్ అనేది అక్కడ తగ్గిపోతుంది. ఎందుకు అంటే మనం డాట్ కుట్టేటప్పుడు రెండు ఇంచుల లోపలికి వెళ్ళిపోతాయి క్లాత్. కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎలాగో బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో వన్ ఇంచ్ ఇందులో కలుస్తుంది. ఇంకో వన్ ఇంచ్ తగ్గిపోయినప్పుడు మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి కదండి. సో అందుకనేసి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ దగ్గర ఎంత వచ్చింది మనకి? సిక్స్ పాయింట్ సిక్స్ దగ్గర వచ్చింది. సో ఈ విధంగా సింపుల్గా మార్క్ చేసుకోవాలి. ఇదే మనకు కొంచెం బ్రాడ్గా కావాలంటే ఏం చేయాలి, ఇక్కడ కింద వైపున ఒక హాఫ్ ఇంచో పావు ఇంచో ఎక్స్ట్రా తీసుకొని పైన లైన్ అందులో కలిపేసేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర రౌండ్ గీసారనుకోండి, సింపుల్గా మీకు నీట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇంతే. అలా మనం ఎక్కువ తీసుకున్నాం, కింద నుంచి బ్రాడ్గా తీసుకుంటే చాలా వెడల్పు అయిపోతుంది. ఇది సరిపోతుంది అనమాట. ఇది కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి అనమాట ఇది. సో వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇంతే అండి, అన్ని టిప్స్ చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లారిఫై అయితే చేస్తానండి. సో నా రిక్వెస్ట్ అయితే ఒక చిన్న మీరు ఒక చిన్న లైక్ ఇస్తే చాలండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్లనే యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి పంపిస్తుంది. సో వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, దానివల్ల నా ఛానల్ కూడా కొంచెం గ్రోత్ వస్తుంది కదా అని అడుగుతున్నానండి. సో జస్ట్ రిక్వెస్ట్ మాత్రమే అండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. కనీసం వీడియోకి ఒక ట్వంటీ లైక్స్ వచ్చినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఎందుకంటే ఎప్పుడు మీకు ఈజీగా అర్థం అవ్వడానికి క్లియర్గా ఎలా చెప్పాలి అని కొత్త కొత్త ఐడియాస్ అని ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థం అవ్వడానికి ఉంటుంది కదా అని. అలాగా మీరు నన్ను సపోర్ట్ చేస్తే డెఫినెట్గా నేను ఇంకా ముందు ముందు చాలా ఈజీ మెథడ్స్ అయితే తీసుకొస్తానండి. ఎవరికైనా సరే ఇంకా ఈజీగా ఫాస్ట్గా నేర్చుకునేటట్టు ఉంటుందన్నమాట. సో సింపుల్గా ఇలా సిజర్తోని మనం ఈ పాయింట్స్ పైన ప్రెస్ చేస్తే వెనకాల వైపున మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈజీగా వెనకాల వైపు కూడా సేమ్ మార్కింగ్ అనేది చేసేయచ్చు. అంటే ఒక వైపున ఎలాగో ఖర్చుకాలు ఇస్తున్నాం కదా, సో పైన వైపున మార్కింగ్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్ అదే ప్లేస్లో మనం ఈజీగా డాట్స్ అనేది మార్క్ చేయొచ్చు అనమాట. సో ఇంతే అండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఇప్పుడు జస్ట్ మనకు మిగిలింది ఏంటంటే క్రాస్ బెల్ట్. క్రాస్ బెల్ట్ ఎక్కడ కట్ చేస్తాము, ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత సైడ్లో మిగిలిన పీస్ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ కోర్ మాత్రం ఎప్పుడైనా సరే కట్ చేసి తీసేయాలండి, అది మనం కటింగ్లో తీసుకోకూడదు. ఎందుకంటే కుట్టేటప్పుడు అది కరెక్ట్గా రాదు. అది కొంచెం ఇట్లా వంకరలాగా ఉంది అని అంటే మాత్రం మొత్తం మీరు చేసిందంతా కూడా కింద షేప్ దగ్గర పాడైపోతుందండి. కాబట్టి నేను ఎప్పుడో కటింగ్లో తీసేస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ ఎంత ఉందో చూసుకోండి. చూసారు కదా, ఇక్కడ మన పొడవు ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని దానికి మళ్ళీ కరెక్ట్గా కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నాకు ఎంత వచ్చింది, టూ పాయింట్ సిక్స్, అంటే టూ మీద సిక్స్ పాయింట్స్ అనమాట. సో దానికి నేను కుట్టు కోసం యాడ్ చేసుకుని త్రీ అండ్ హాఫ్ అయితే తీసేసుకున్నాను. అంటే నేను కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే పాయింట్స్ కంటే ఒక గీత ఎక్కువే కుట్టుకుంటాను అనమాట. ఆ విధంగా ఇక్కడ సరిపోయింది. అలాగే లాస్ట్ వైపున కార్నర్ వైపున ఎంత ఉందో దాన్ని కూడా కుట్టు కోసం కలిపేసుకుంటే నాకు ఇక్కడ కుట్టిన తర్వాత రెండించులు వచ్చింది. సో కుట్టడం కోసం కలుపుకుంటే రెండు పాయింట్ ఆరు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు పైన రెండు పాయింట్స్ కలిపేసుకున్నాను. తర్వాత ఇక్కడ మన హుక్స్ పట్టి సైడ్ నుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ విధంగా కింద ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేస్తాను. సో దీనివల్ల షేప్ ఇంకా బాగుంటుందండి, చెస్ట్ కింద కరెక్ట్గా ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటుందన్నమాట.
సో అంతే అండి, షేప్ బెల్ట్ అయితే అసలు చాలా చాలా ఈజీ అనమాట. సో ఇక్కడ వెడల్పు ఎంత ఉండాలి అంటే, షేప్ బెల్ట్ మొత్తం పొడవు ఎంత ఉండాలి అంటే చూపించాను కదండి, ఇక్కడ కుట్టుతో సహా ఇంతవరకు వచ్చింది. నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటాను, ఒక హాఫ్ ఇంచ్ అట్లా. ఎందుకంటే ఎక్కువ ఉంటే ఇబ్బంది లేదు, తక్కువ ఉంటే మళ్ళీ మనం ఇంకక్కడ ఏదో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ విధంగా తీసుకొని ఇక్కడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చాలా చాలా సింపుల్ అండి. ఇందులో మీకు ఏం డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. సో ఒక విషయం ఏంటంటే షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఇలా అడ్డంలో ఉన్న క్లాత్లోనే కట్ చేసుకోవాలండి. దీనివల్ల షేప్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. సో నేను ప్రతిసారి చెప్తూనే ఉంటానండి, ఖచ్చితంగా ఈ చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవ్వాలన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు నేను మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే చేతులకు అతుకు పడకుండా ఉంటుందన్నమాట. అంటే క్లాత్ కూడా మంచిగా సరిపోతుంది. అది ఎప్పుడు యూజ్ అవుతుందంటే బార్డర్ రెండు వైపులా ఒకేలాగా ఉన్నప్పుడు సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, అంటే మెయిన్ పీస్కి అయితే మనకు అతుకు పడదు, కానీ లైనింగ్కి మాత్రం ఇంత చిన్న పీస్ అయితే అతుకు అయితే వస్తుంది. చూసారు కదా, ఇంతే. కొంచెం ఖర్చు కోసం పెట్టుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే మనము ఇలాగా మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు కొంచెం లైనింగ్ కంటే ఎక్కువ క్లాత్ తీసుకోవాలండి. లేదంటే ఎప్పుడు కొన్నిసార్లు ఎక్కడైనా డ్యామేజ్ ఉంటుంది, దానివల్ల కూడా ఇబ్బంది ఉంటుందన్నమాట. లేదు అలా కాదని చెప్పేసి మనం ఎగ్జాక్ట్గా కట్ చేసినాం అనుకోండి, ఎక్కడైనా కొంచెం ఎక్కువ తక్కువైనా చాలా ప్రాబ్లం అయిపోతుంది. మనం కుట్టేటప్పుడు ఏదైనా మిస్టేక్ అయినా సరే మనం కొంచెం అది ఇక్కడ ఇప్పేసి మళ్ళీ సెట్ చేసుకోవడానికైనా సరే క్లాత్ అనేది ఉండాలి కాబట్టి ఈ విధంగా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అందులో బిగినర్స్కి చాలా ముఖ్యం అన్నమాట ఇది. సో ఇప్పుడు ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడైతే నేను ఇంకో హ్యాండ్ కట్ చేస్తున్నాను. మీకు చెప్పాను కదండి, రెండు సైడ్స్ సేమ్ బార్డర్ ఉన్నప్పుడు అంటే సేమ్ హైట్లో, అది కూడా కొన్నిసార్లు ఏముంటుంది, చీరలకు ఒక సైడ్ చిన్న బార్డర్ ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంటుంది కదా, అలా ఉంటే సెట్ అవ్వదండి. రెండు బార్డర్లు సేమ్ ఉండాలి. అలాగే ఇలా కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. ఒకవేళ మనం కుట్టినా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది, వేరే వాళ్ళు కుట్టినా కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి అనేసి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ నేను లోతులు రెండు కూడా కన్ఫ్యూజ్ కావద్దని ఫస్ట్ మార్క్ వేసి పెట్టానండి. ఇలా క్రాస్ మార్క్ వేసాను కదా, ఇవి రెండు కూడా కరెక్ట్గా వచ్చేటట్టుగా సెట్ చేసి దాంట్లో పెట్టేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మనం కుట్టేటప్పుడు ఒక రెండు మూడు రోజులు లేట్ అయినా సరే ఎక్కడ మన కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి అనేసి ఈ విధంగా చేసుకోవాలి. నేను నెక్ కట్ చేయలేదు కదా, సో అది ఇప్పుడు కట్ చేస్తున్నానండి. సో నేను బ్యాక్ పార్ట్ కటింగ్ కూడా చాలా క్లియర్గా పెట్టాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం ఆ వీడియో చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. ఎందుకంటే అంత డీటెయిల్గా అయితే చెప్పాను. సో చాలా సింపుల్ టిప్స్ గుర్తుపెట్టుకుంటే చాలన్నమాట. ఇంకా మీకు అసలు ఫ్యూచర్లో ఎప్పుడు డౌటే రాదు, అలా ఉంటుందన్నమాట నా కటింగ్ ఏదైనా సరే చాలా ఈజీగా చెప్తాను. నిజంగా మొత్తం బిగినర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా డౌట్స్ వస్తాయి అనుకోండి. సో వాళ్ళు నన్ను కమెంట్ సెక్షన్లో ఏది అడిగినా సరే నేను డౌట్ అయితే క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను.
అయితే ఇక్కడ నేను బ్లౌజ్ అంతా కట్ చేశాను కానీ క్రాస్ బెల్ట్ కట్ చేయలేదు, చూసారు కదా, ఎందుకంటే క్లాత్ అనేది లేదనమాట. సో ఇప్పుడు ఇలాగ మిగిలిన పీసెస్లో మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు అసలు ఇందులో కూడా బ్లౌజ్ పీస్లో క్లాత్ అనేది మిగలలేదు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే శారీ ఉంటుంది కదా, శారీ ఒకవేళ కొంచెం మ్యాచింగ్ కలర్ ఉంటే అందులో నుంచి తీసుకోవాలి. లేదు అంటే కొంచెం ఇంకా వేరే పీస్ ఏదన్నా చూసి యాడ్ చేసుకోవాలి. అంటే మన దగ్గర మిగిలిన పీసెస్లో ఉంటే యాడ్ చేయొచ్చు, లేదు అలా కూడా కాదు అనుకుంటే ఇక కాటన్ సిల్క్ అనేది దొరుకుతుంది హాఫ్ పట్టు క్లాత్, అదొక పావు మీటర్ తెచ్చుకుని అయినా యాడ్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ పీస్ అనేది చాలా తక్కువ వచ్చిందండి, కానీ నేను హ్యాండ్స్కి ఇంకా అతుకులు పడకుండా ఉండే, ఎందుకంటే పెద్ద పెద్ద అతుకులు పడితే ఇవి పికిలకపోతుంది క్లాత్, కాబట్టి అలా చేయకుండా ఉండడానికి అనేసి నేను ఈ విధంగా సపరేట్గా చేశాను. మిగిలిన పీసెస్ నుంచి అయితే నేను క్రాస్ బెల్ట్లో అయితే వేస్తున్నాను. క్రాస్ బెల్ట్లో అయితే ఎక్కువగా పికిలకపోదండి, ఎందుకంటే మన చేతుల్లో అప్పుడు మనం ఊరికే హ్యాండ్ మూమెంట్ చేస్తాం, అంటే ఏదో ఒకటి పని చేస్తూ ఉంటాం కాబట్టి హ్యాండ్ మూమెంట్ చేస్తాం, కొంచెం టైట్ అయినా ఇదైనా పిగిలికపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదే షేప్ బెల్ట్లో అయితే అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏం రాదండి. కాబట్టి ఇక్కడైతే నేను జాయింట్ అయితే వేసేసి కుట్టేస్తాను. సో ఇంతే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక ట్వంటీ లైక్స్ అడిగాను కదా, అదైతే ఇవ్వండి. అలాగే ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much for watching అండి. బాయ్.